అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అడవి మల్లె ఆరో భాగం. రచన వాసిరెడ్డి సీతాదేవి గారు. అలాంటి ఆడవాళ్ళు సంఘానికి చీడ పురుగులు. నీలాంటి వాడినే వల్లో వేసుకోగల వీళ్ళు ఇంకేం చేయరు. ఇలాంటి వారు స్త్రీ జాతికే మాయని మచ్చలు, తీరని కళంకాలు. ప్రసాదరావు కాలేజీ స్టూడెంట్స్కి లెక్చర్ ఇస్తున్న ధోరణిలో చెప్పుకుపోతున్నాడు. కొయ్యకు చేవ ఉన్నంతకాలం చీడ పట్టదు. కొందరు స్త్రీలు మీరన్నట్టే సంఘానికి చీడ పురుగుల్లా తయారు కావచ్చు. కానీ దానికి బాధ్యులెవరు? కొయ్యలో బలహీనత వచ్చినప్పుడే చీడ పడుతుంది. అలాగే సంఘంలో బలహీనతే సంఘానికి చీడ పురుగుల్ని తయారు చేస్తుంది. అది చూసి సంఘాన్ని శాసించే అంతస్తు గల వాళ్ళు సిగ్గుపడాలి. చంద్రం ఉద్రేకంగా అన్న మాటలకు హేమకు ఒళ్ళు మండిపోయింది. చంద్రం ఆ బజారు పిల్లను సమర్థిస్తున్నాడని అసహ్యం వేసింది. నువ్వు సమర్థించేవాళ్ళు అందమైన శరీరం మీద పుట్టే కురుపు లాంటివారు. చీము రక్తం కారుతూ చూసేవాళ్ళకి జుగుప్సన కలిగిస్తాయి కురుపులు. అందువల్ల ఆ అందమైన శరీరం అంతా కుళ్ళిపోయిందని, ఈ కురుపుకు కారణం అదేనని నిందించలేము. అలాగే బరి తెగించి కొందరు ఆడవాళ్లు వ్యభిచారిణులుగా తయారవుతూ నీతి నియమాలు లేకుండా ప్రవర్తిస్తూ సంఘానికి మానని జుగుప్సాకరమైన కురుపుల్లా తయారవుతున్నారంటే నువ్వు మొత్తం సంఘాన్ని ఎలా నిలదీస్తావు అంది హేమ. ఆమె ధోరణిలో ఉద్రేకం కంటే ఎక్కువగా ఉడుకుబోతుతనం ధ్వనించింది. చంద్రం నవ్వుతూ తాపీగా జవాబిచ్చాడు. శరీరం అందంగా పైకి ఆరోగ్యంగా కనిపించవచ్చు, కానీ శరీరం మీద అసలు కురుపు పుట్టడం అంటే ఆ శరీరం అంతా అనారోగ్యానికి గురైందన్నమాట. రక్తంలో రోగక్రిములు ప్రవేశించి రక్తాన్నంతా కలుషితం చేస్తున్నాయన్నమాట. ఆ చచ్చిన క్రిములు కురుపు ద్వారా బయటపడకపోతే లోపలే కుళ్ళి రక్తాన్నంతా విషతుల్యంగా మార్చచ్చు. అంటే ఒక విధంగా ఆ కురుపు ఆ శరీరాన్ని కాపాడుతుంది. అలాగే సంఘం పైకి చాలా అందంగా కనిపించవచ్చు. పెద్ద మనుషుల్లాగా సంస్కారపు ముసుగుల్లో నవనాగరికుల్లాగా నీతిమంతుల్లా కనిపించే ఎందరూ తమకు దొరికిన అవకాశాలను ఉపయోగించుకోకుండా ఉండగలుగుతున్నారు. అలాంటి వారిలో బయలుదేరిన అనారోగ్యమే కొందరు అసహాయులు సంఘానికి కురుపుల్లా తయారవటానికి కారణం. మనకు చరిత్ర ద్వారా తెలిసిన మొదటి వేశ్య మన దేశంలో అంబాపాలి. ఆమెతోనే అది ఒక వృత్తిగా తయారైనట్టుగా తెలుస్తోంది. తమ సామ్రాజ్యాన్ని సుస్థిరంగా ఉంచాలి అంటే పెద్ద అధికారులంతా ఐకమత్యంగా ఉండాలి. దాని కొరకు అందరికీ ఇష్టమైంది, అందరికీ సమానంగా ఉపభోగ్యమైనది అయిన ఒక వస్తువు ఉండాలని కొందరు రాజనీతిజ్ఞులు అందమైన అంబాపాలిని వేశ్యగా మార్చారు.
అంటే నువ్వు అవినీతిని వ్యభిచారాన్ని సమర్థిస్తున్నావు అన్నమాట అన్నాడు ప్రసాదరావు దూకుడుగా. నేను అవినీతిని సమర్థించడం లేదు, అసలు ఏది అవినీతో తెలుసుకోమంటున్నాను. ఆ మాటకొస్తే అవినీతి అనేది దేశ కాలాలను బట్టి మారుతూ ఉంటుంది. మనం దేనిని ఈనాడు నీతి అనుకుంటున్నామో అది కొన్నాళ్ల తర్వాత అవినీతిగా పరిగణించబడవచ్చు. ఆ జనంతో చేరి వాళ్ళను వెనకేసుకొస్తున్నావు అన్నమాట ప్రసాదరావు ఈసడింపుగా అన్నాడు. చంద్రం ఒక క్షణం పాటు విస్తుపోయి ప్రసాదరావు ముఖంలోకి దీక్షగా చూసి మళ్ళీ ప్రారంభించాడు. ఆర్థికంగా సాంఘికంగా తక్కువ స్థాయిలో ఉండి చదువు నాగరికత లేని వాళ్ళంతా నీతి లేని వాళ్ళు అనుకోవటం, ముఖ్యంగా మీలాంటి వారు అనుకోవటం చాలా పొరపాటు. అన్నీ ఉండి అవినీతిగా ప్రవర్తిస్తూ కూడా సంఘంలో ప్రముఖ స్థానాలను ఆక్రమి పెద్ద మనుషుల్లాగా గౌరవనీయుల్లా చలామణి అవుతున్న వాళ్ళు ఎందరు లేరు. ఉదాహరణకి గౌరీని, అంటే ఆ రోజు మీరు చూసిన అమ్మాయిని తీసుకోండి. మీరు అనుకున్నట్టు ఇంకా అమ్మాయి ఎలాంటి అవినీతికరమైన జీవితానికి పాలు పడలేదు. మీరు ఆ అమ్మాయిని గురించి ఊహించుకున్నదంతా భ్రమ మాత్రమే. చిన్నతనం నుంచి ప్రపంచానికి దూరంగా అనాథ శరణాలయంలో చేరింది. చదువు సంధ్యలు లేకపోయినా అమాయకురాలే అయినా ఆమెలో అవినీతిని ఎదుర్కొనే స్వభావం ఉంది. అందుకే అవినీతిని ప్రోత్సహించే ఆ శరణాలయం నుంచి పారిపోయి వచ్చింది. ఆ పిల్లకు అదృష్టవశాత్తు ప్రకాశం దగ్గర ఆశ్రయం దొరికింది. లేకపోతే ఆ వయసులో ఉన్న ఆడపిల్ల అనాథగా బజార్లో నిలిచిపోయినప్పుడు సంఘం ఆమెను నీతిగా బతకనిస్తుందా? ఒకవేళ ఆ పిల్లే చెడిపోయి ఉంటే దానికి బాధ్యులు ఎవరై ఉండేవారు? చంద్రం ఉద్రేకంతో మాటలు దొరక్క ఒక నిమిషం మౌనం వహించాడు. మళ్ళీ అదే ధోరణిలో అందుకున్నాడు. మానవుడు కొంతవరకే పరిస్థితులకు ఎదురీదగలడు. చివరికి ప్రవాహ వేగానికి తలవంచక తప్పదు. ముఖ్యంగా గౌరీ లాంటి అనాథల జీవితాలు ఖాళీ అయిన తర్వాత నీటి మీద పారవేసిన వార్నీసు డబ్బాల లాంటివి. నీటి ప్రవాహం మీద ఖాళీ డబ్బా కొంతసేపు మునుగుతూ తేలుతూ ముందుకు పోతుంది. ఆ ప్రవాహం కొంతసేపు దానితో ఆడుకుని చివరికి పూర్తిగా ముంచివేస్తుంది. అలాగే వీరి కోసం ఎలాంటి వసతులు సౌకర్యాలు ఎవరూ కల్పించలేదు. పెద్దవారి అండ, రక్షణ, ప్రేమ ఉండదు. తెగిన గాలిపటాల్లాంటి వారి బ్రతుకులు ఎటుపోతాయో, ఏ ముళ్ల కంచె మీద పడి చిరిగిపోతాయో ఎవరికీ అక్కర్లేదు. కానీ చివరకు దగాపడిన వారి జీవితాలను చూసి సంఘానికి చీడపురుగులంటూ ఏవగించుకుంటారు. వింటున్న హేమ ముఖం కోపంతో కందగడ్డలాగా అయింది. ప్రసాదరావు చంద్రం మాటలకు అడ్డొస్తూ అన్నాడు, నువ్వు సమర్థిస్తున్న ఆ పిల్ల ఏ పాపఫలమో అయి ఉంటుంది. అందుకే అనాథ శరణాలయానికి చేరవేయబడింది. ప్రసాదరావు స్వరంలో ఉద్రేకం కంటే కోపం ఎక్కువగా ధ్వనించింది. చంద్రం ముఖంలో ఉద్రేకం స్థానాన్ని చిరునవ్వు ఆక్రమించుకుంది. తాపీగా ప్రసాదరావు ముఖంలో క్షణం చూసి అన్నాడు, కావచ్చు, కానీ అది ఆ అమ్మాయి చేసిన తప్పు కాదుగా. ఏ అవివాహితో లేక వితంతువో దగాపడి ఉంటుంది. జీవితంలో మోసగించబడి ఉంటుంది. ఫలితంగా మోసగించి పారిపోయిన వాడికి సంఘంలో యథాస్థానం ఉంటుంది. కానీ మోసగింపబడిన ఆ అమాయకురాల్ని సంఘం బహిష్కరిస్తుంది. కన్న తల్లిదండ్రులు కూడా క్షమించరు. అలాంటప్పుడు ఆమె ఏం చేస్తుంది? ఈ సందర్భంలో ఎక్కడో చదివిన వాక్కులు కొన్ని గుర్తొస్తున్నాయి.
ఒక స్త్రీ తన మెడలోని ముత్యాల హారాన్ని ఏం చేసినా సంఘం పట్టించుకోదు. పది మంది చూస్తూ ఉండగా ఆమె దాన్ని నదిలో పారేసినా ఆమెను శిక్షించదు. కానీ తమ శరీరంలోని భాగమైన గర్భాన్ని గాయపరుచుకుంటే ఆమెను న్యాయశాస్త్రం శిక్షిస్తుంది. అలాంటి స్త్రీలు రహస్యంగా ఇల్లు విడిచి పారిపోయి ఆ పుట్టిన బిడ్డల్ని ఏ శరణాలయాల్లోనో పారేస్తున్నారు. దానికి బాధ్యులు ఎవరంటారు? నిజంగా చెప్పాలంటే ఇలాంటి వాటికి సంఘంలోని ప్రతి ఒక్కరూ బాధ్యులే. ప్రసాదరావు ముఖం వాడిపోయింది. హేమ అతి బలవంతం మీద ఉద్రేకాన్ని అణుచుకుంటోంది. చంద్రం ఇదేమీ పట్టించుకోకుండా చెప్పుకుపోసాగాడు. ఇలాంటిదే ఇంకొక సంగతి చెప్తాను. అంతా విని దానికి బాధ్యులు ఎవరో చెప్పండి. నేను బొంబాయిలో ఉన్నప్పుడు నాకు ఒక ఆంధ్రుడు ఆశ్రయం ఇచ్చాడు. ఆయన చాలా మంచివాడు. ఉదారత్వం అనేది ఎలా ఉంటుందో ఆయన దగ్గర చూడొచ్చు. ఆయనకి దాదాపు యాభై ఐదేళ్ళు ఉంటాయి. ఏదో కంపెనీలో పెద్ద ఉద్యోగమే చేస్తున్నాడు. ఆంధ్రులంటే ఆయనకి మహా అభిమానం. అతని భార్యకు మతి స్థిమితం లేదు. వారికి ఒకే కుమార్తె ఉండేది. వారి మంచితనమే వాళ్ళ కొంపగూల్చింది. మన వైపు నుంచి ఎవరో యువకుడు బొంబాయిలో ఆరు నెలల ట్రైనింగ్ కోసం వెళ్ళాట. తెలిసిన వాళ్ళెవరో ఆయనకి బొంబాయిలో ఉన్న పెద్ద మనిషి అడ్రస్ ఇచ్చి పంపారట. ఆ ఆరు నెలలు వాళ్ళ అబ్బాయిని బలవంతంగా తమ ఇంట్లోనే ఉంచుకొని బిడ్డలాగా చూశారు. ఆ సమయంలోనే అతనికి ఎలాగో వారి అమ్మాయితో సాన్నిహిత్యం ఏర్పడింది. అతని ట్రైనింగ్ పూర్తి కాగానే వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రెండు నెలలకు ఆ అమ్మాయి అర్ధరాత్రి ఇల్లు విడిచి పారిపోయింది. కారణం వేరుగా చెప్పనక్కర్లా. ఆమె రాసిపెట్టిన ఉత్తరం చూసుకున్న తల్లిదండ్రుల పరిస్థితి ఏమై ఉంటుందో ఊహించుకోవచ్చు. మాట వరుసగా ఆ గౌరీ ఆ అమ్మాయికి పుట్టిన పాపఫలమే అనుకోండి. అలాంటప్పుడు నీకు పుణ్యం ఉంటుంది చంద్రం, ఇక మాట్లాడకు అరిచాడు ప్రసాదరావు. చంద్రం, హేమ ఆశ్చర్యంగా ప్రసాదరావు మొహంలోకి చూశారు. అప్పటికే ఆయన ఒళ్ళంతా చెమట పట్టుంది. లేచి వెళ్ళబోయి తూలిన ప్రసాదరావుని చంద్రం, హేమ పట్టుకుని ఆయన గదిలోకి తీసుకెళ్లి పడుకోబెట్టారు. క్షమించండి, నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టినట్టున్నాను అన్నాడు చంద్రం అపరాధిలాగా. ప్రసాదరావు కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నాడు. హేమ తిరస్కారంగా చంద్రం మొహంలోకి చూసి గబగబా గది నుంచి బయటకొచ్చి మేడ మీదకి వెళ్ళిపోయింది. హేమకు క్షమాపణ చెప్పుకోవాలని నుంచున్నాడు చంద్రం. కానీ హేమ ఎంతకు రాలేదట. ఏమిటా ఇలా జరిగింది అని తను అనుకున్నదేమిటి? అనుకోకుండా ఏర్పడిన గండిని పొడచడానికి వచ్చిన తను హేమ మధ్య తన మధ్య అగర్తనే త్రవ్వుకున్నాడు. తను ఏది చెయ్యాలనుకుంటున్నాడో దానికి వ్యతిరేకంగా జరుగుతోంది. ఆలోచిస్తూ బరువుగా భారంగా బయటికి నడిచాడు చంద్రం. ఇక పోరాటం వ్యక్తుల మధ్య జరగదు, వ్యక్తుల విభిన్న ఆదర్శాల మధ్య జరుగుతుంది. విభిన్న ఆదర్శాలు, అభిరుచులు గల ఇద్దరు వ్యక్తులు ప్రాణ స్నేహితులుగానో లేక ప్రేమికులుగానో ఉండగలుగుతున్నారు అంటే వారిలో మానవత, వారి అభిరుచులకు ఆదర్శాలతో అదుపులో పెట్టగలిగి ఉండాలి. ఈ కోవకు చెందిన వ్యక్తులు జీవితంతో రాజీ పడగలరు. పరిస్థితులతో రాజీ పడటం మానవ వికాసానికి గొడ్డలు పెట్టే కావచ్చు. కానీ తను ప్రేమించే హృదయం ముందు తన ఆదర్శాలను, అభిరుచులను అదుపులో పెట్టుకోక తప్పదు. అలా కానప్పుడు ఇద్దరూ ప్రత్యేక వ్యక్తిత్వం గల వ్యక్తులు ఒకరికొకరు ఎంత దగ్గరికి రావాలని ప్రయత్నించినా దూరం అవుతూనే ఉంటారు. చంద్రం హేమల మధ్య ఇలాంటి పోరాటమే జరుగుతోంది. వారిద్దరూ ఒకరికొకరు ఎంత దగ్గరికి రావాలని ప్రయత్నిస్తున్నారో అంత దూరం అవుతున్నారు. హేమలోని అభిమానం, అభిజాత్యం తన ప్రేమను ప్రకటించడంలో అడ్డుపడుతున్నాయి. అనుమానించబడిన ప్రేమ ద్వేషంగా మారుతుంది. కృష్ణారావు ఇంట్లో జరిగిన సంఘటన హేమ అహాన్ని దెబ్బకొట్టింది. చంద్రం, గౌరీ లాంటి వారిని సమర్థించడం గాయపడిన హృదయాన్ని మళ్లీ రేపినట్టయింది. ఆమె హృదయాంతరాళాల్లో ఎక్కడో లోతుగా చంద్రం ఎడల ద్వేషం తేలు పిల్లిలా పిల్లలాగా కదలసాగింది. తను ప్రేమించే వ్యక్తినే ద్వేషించసాగిన హృదయం పడే యాతనంత బాధ మరొకటి లేదేమో అనిపిస్తోంది హేమకి. ప్రేమ ద్వేషం మధ్య జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో హేమ హృదయం విలవిల్లాడిపోతోంది. ఏదో అశాంతి నీడలాగా వెన్నంట సాగింది హేమని. చంద్రం ఆ ఊరొచ్చి నాలుగు నెలలు కావస్తోంది. దాదాపు రోజూ సాయంత్రం హేమ దగ్గరికి వస్తూనే ఉన్నాడు. హేమ ఒకవైపు చంద్రాన్ని అసహించుకుంటూనే కొంచెం అతను రావటం ఆలస్యం అయితే అశాంతితో అల్లాడిపోతోంది. ఒకరోజు రాకపోతే గౌరీతో చంద్రాన్ని ఊహించుకుంటూ అతన్ని అసహించుకుంటుంది. అతని చుట్టం, అతనితో మాట్లాడటం తనకు అసహ్యం అనుకుంటుంది. మళ్ళీ అతని ముఖం చూడకూడదని ఎన్నోసార్లు నిర్ణయించుకుంటుంది. అంతలోనే వెక్కి వెక్కి ఏడ్చేస్తుంది. ఆ తర్వాత హృదయం కొంత తేలిక పడుతుంది. ద్వేషం స్థానాన్ని ప్రేమ వశపరుచుకుంటుంది. చంద్రం కోసం మనస్సు గిజగిజలాడిపోతుంది. వారం రోజుల నుంచి చంద్రం రాకపోవటానికి కారణం అనేక రకాలుగా ఊహించుకోసాగింది హేమ. ఆ రోజు సాయంత్రం ఆమె హృదయం శ్రావణ మేఘంలాగా భారంగా ఏ కొంచెం చల్లగాలి తగిలినా వర్షించటానికి సిద్ధంగా ఉంది. హేమ అశాంతిగా ఇంటి ముందు ఆవరణలో తిరుగుతోంది. తనకు తెలియకుండానే మొక్కల పువ్వులు తెంపింది. ఆకులు పళ్ల సందు నుంచి చేత్తో చింపుతోంది. లోపలికి వెళ్తోంది. హాల్లో ఆగి మళ్ళీ వెనక్కి వరండాలోకి వస్తోంది. ఈరోజు ఏమైనా తను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నది తనంత చౌకబారు అభిరుచులు గల మగవానిని ప్రేమించలేదు. చంద్రం అంటే తనకు అసహ్యం. అతనితో ఆ మాట ఈరోజు చెప్పేస్తుంది. లేకపోతే తనని ఏమనుకున్నాడు? కాలక్షేపం కోసం తన దగ్గరకు వచ్చి కబుర్లు చెప్తున్నాడా? ఆ బజారు పిల్ల కోసం ఆ గుడిసెల్లో పడుంటాడా? తనంటే ఏ కొంచెం లక్ష్యం ఉన్నా తన అభిరుచులను తెలుసుకోవటానికి ప్రయత్నించాడా? ఆ అమ్మాయితో ఛీ, అలాంటి వాణ్ణి తను ప్రేమించడం ఏమిటి? ఒక వ్యక్తి ఒకేసారి ఇద్దరిని ప్రేమించగలడా? కేవలం వ్యామోహం. ఆలోచిస్తున్న హేమకు గుండెలు చిక్కబట్టినట్టయింది. వెళ్ళి వరండాలో ఉన్న కుర్చీలో యాంత్రికంగా కూలబడింది. కళ్ళ నుంచి తనకు తెలియకుండానే ఎంతోసేపుగా కారుతున్న నీటిని ఉలిక్కిపడి గబగబా తుడుచుకుంది. ఇంకా నయం చంద్రం రాలేదు. తను ఏడుస్తున్నట్టు కనిపిస్తే చంద్రం దృష్టిలో ఇంకా చవకై ఉండును.
తను చంద్రాన్ని నిజంగా అసహ్యించుకుంటుందా? కాదు. తన ప్రేమను అవమానించాడనే కక్ష కొద్దీ తనే కావాలని అతని మీద అసహ్యాన్ని పెంచుకోవటానికి ప్రయత్నిస్తోంది. కానీ అది సాధ్యమా? చిన్ననాటి స్నేహం తనకు తెలియకుండానే ప్రేమ రూపాన్ని ధరించి తనలోని ప్రతి జీవాణువుతో పాటు పెరిగింది. రక్తంలో ప్రవహిస్తోంది. తనలోని రక్తం గడ్డగట్టిన నాడు గాని చంద్రం ఎడల ప్రేమ కరుడుగట్టదు. రక్తనాళాల్లో రక్తంతో పాటు ప్రవహిస్తూ హృదయంలోకి ప్రతి నిమిషం ప్రవేశిస్తూనే ఉంది. చంద్రం ప్రేమను ద్వేషిస్తుంది అంటే తనను తానే ద్వేషించుకుంటుందన్నమాట. తను చంద్రానికి మరిచిపోవటం అసంభవం. అతను లేని జీవితం తనకు అక్కర్లేదు. మగవాడు, పైగా పెద్దల రక్షణకు దూరంగా పెరిగినవాడు. పరిస్థితుల కారణంగా కొన్ని అలవాట్లకు లొంగిపోయి ఉండొచ్చు. తను చంద్రాన్ని సానుభూతితో అర్థం చేసుకుని అతన్ని తనకు అనుకూలంగా మార్చుకోవటానికి బదులుగా ప్రతి చిన్న విషయాన్ని కొండంతగా ఊహించుకుని అసహ్యించుకుంటూ అతన్ని దూరం చేసుకుంటోంది. అసహ్యంతో వ్యక్తులను దూరం చేసుకుంటామే కానీ దగ్గరికి లాక్కోలేము. ఇక నుంచి తన హృదయం మీది కృత్రిమ తెరలను తొలగించుకుని చంద్రాన్ని దగ్గరగా తీసుకోవాలి. చంద్రం మరీ అమాయకుల్లా ఉన్నాడు. తన ముఖంలోని జుగుప్సను చూసినప్పుడు చంద్రం ముఖాన్ని ఎంత చిన్నబుచ్చుకుంటాడో అలా చిన్నబోయిన చంద్రం ముఖం చూస్తుంటే తన రెండు చేతులు అతని మెడ చుట్టూ చుట్టి అనునయించాలనిపిస్తుంది. కానీ తాను చస్తే అలా చేయలేదు. ఎందువల్ల చంద్రం అలా దూరం దూరంగా ఎందుకుంటున్నాడు? చంద్రానికే ధైర్యం ఉండి ఇంగ్లీష్ సినిమాల్లో కొన్ని నవలల్లోని హీరోలాగా బలవంతంగా తనను దగ్గరకు లాక్కుంటే తను లొంగిపోకుండా ఉండగలదా? అభిమానం గల స్త్రీ ఎప్పుడూ తను ప్రేమిస్తున్న వ్యక్తుల ద్వారా శాసించబడాలని కోరుకుంటుంది. ప్రేమతో కూడిన అధికారానికి లొంగని స్త్రీ హృదయం ఉండదేమో అనే తను అనుకుంటూ ఉంది అప్పుడప్పుడు. రచయిత అయిన చంద్రం తనలోని బలహీనతను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాడు? ఎవరో గేటు తెరుచుకుని లోపలికి వస్తున్నట్టుగా ఆలోచనలో ఉన్న హేమకు లీలగా కనిపించి అటువైపు చూసింది. చంద్రం ఇంతవరకు చీకటి గదిలో దేనికోసమో వెతుకుతున్న హేమకు అకస్మాత్తుగా ఎవరో మెర్క్యూరీ లైట్ వేసినట్టు అనిపించింది. హృదయంలోని ఆ వెలుగును కళ్ళ ద్వారా బయటపడకుండా బలవంతంగా వెనక్కి నెట్టేసింది. లేనిపోని గాంభీర్యాన్ని తెచ్చిపెట్టుకుంది ముఖంలోకి. చంద్రం వచ్చి హేమకు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. హేమ చిరునవ్వుకి జవాబుగా నవ్వలేదు. చంద్రం మూతి బిగింపు చూసిన హేమకు నవ్వొచ్చింది. ఇంటిలో చాలా ఉక్కగా ఉంది, అలా ఒకసారి పార్కు వైపుకి వెళ్దామా చంద్రం? హేమ మాటలను నమ్మలేనట్టుగా విస్మయంగా చూశాడు చంద్రం. చంద్రం వాలకం చూస్తుంటే ఆ రోజు ఏదో నిర్ణయించుకుని పోట్లాటకు సిద్ధంగా వచ్చినట్టు అనిపించి హేమకు తమాషా అనుభూతి కలిగింది. తనకు కావాల్సింది కూడా అదేనేమో. హేమ చంద్రం జవాబుకి ఎదురు చూడకుండానే లోపలికెళ్ళి ఐదు నిమిషాల్లో హ్యాండ్ బ్యాగ్తో వచ్చి నిల్చుంది. చంద్రం లేచి యాంత్రికంగా హేమ వెనకనే నడవసాగాడు. హేమ ప్రవర్తనలో మార్పు చంద్రాన్ని ఆశ్చర్యంలో ముంచివేసింది. పార్కు రెండు పర్లాంగుల దూరంలో ఉంది. ఇద్దరూ మౌనంగా నడుస్తున్నారు. అలా ఒకరి పక్క ఒకరు నడుస్తూ ఎవరి ఊహల్లో వారు తేలిపోతున్నారు. ఇక హేమ తన పక్కన అలా నడుస్తూ ఉంటే చంద్రానికి ఎన్నో సామ్రాజ్యాలను జయించినట్టుంది. ఆనాడు తను గౌరితో నడుస్తూ అందరూ తన వంకే చూస్తుంటే సిగ్గుతో తాబేలులా ముడుచుకుపోయాడు.
తాబేలులాగా తనకు ఒక కవచం ఉంటే ఎంత బావుండు, ఎవరికీ కనిపించకుండా అందులోకి ముడుచుకుపోదును అనిపించింది. కానీ ఆ మాటే ప్రకాశంతో అంటే తనను క్షమించడు. తనకు న్యాయంగా ఇలా అనిపించకూడదు. అది తన బలహీనతే కావచ్చు. కానీ ఈరోజు తను సగర్వంగా నలుగురు చూడాలన్నట్టుగా నడుస్తున్నాడు. ఈ చంద్రం ఏమిటి? తను చొరవ తీసుకున్నా మాట్లాడనే. బహుశా తన ప్రవర్తనలోని మార్పును ఊహించుకోలేకుండా ఉన్నాడేమో. పార్కులో తను చంద్రం. చంద్రం చక్కగా కత్తిరించి పెంచిన గర గరిక మీద పడుకున్నాడు. తల కుడి చేతి మీద ఆనించి ఎదురుగా కూర్చున్న తన మొహంలోకి రెప్ప వేయకుండా ఎలా చూస్తున్నాడో. తను సిగ్గుతోటి టచ్ మీ నాట్లా ముడుచుకుపోతోంది. అలా చూసి చూసి ఒకసారి తన చేయి పట్టుకుని ముందుకు లాగాడు. తన తల చంద్రం గుండెల మీద పడింది. హేమ ఉలిక్కి పడింది. పార్కు గేటు ముందుకొచ్చారు. అంతా పగటికలేనా? చంద్రం ఒక మూలగా ఉన్న బెంచి వైపుకు నడుస్తున్నాడు. హేమకు నిరుత్సాహం అనిపించింది. పలక్కుండా వెళ్ళి బెంచి మీద చంద్రం పక్కగా కూర్చుంది. నాలుగు రోజులుగా రాలేదే? హేమ ప్రశ్నించింది. చంద్రం ఎన్ని రోజులు రాకపోయినా అతను రాకపోకలు తనకేం పట్టనట్టు నటించే హేమ అలా ప్రశ్నించడంతో చంద్రం ఆశ్చర్యానికి అంతులేదు. చంద్రంలో సంతోషం పాల పొంగులా పొంగుతోంది. కానీ చంద్రానికి మరోవైపు అనుమానంగానే ఉంది, తనకు అంత అదృష్టమా అని. ప్రకాశం వాళ్ళ యూనియన్ వార్షికోత్సవానికి ఒక నృత్య నోటిక నృత్య నాటిక రాయమంటే రాశాను. గౌరీ అభినయిస్తోంది. నేను ఆ హడావిడిలో ఉన్నాను. గౌరీ ఎవరా? గౌరీ ఆ బజారు పిల్లగాని కాదు కదా? గౌరీ ఎవరు? హేమ ప్రశ్నకు చంద్రం జవాబు ఇవ్వటానికి కొంచెం జంకటం గమనించింది. ఆ అడ అడవి మల్లేనా? స్వరంలో హేళన. హేమ స్వరంలోని అవహేళనకు చంద్రం మనస్సు చివుక్కుమంది. హేమ కళ్ళలో తిరస్కారం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఏమిటి హేమ, చాలా విచిత్రమైన మనిషి. ఇవాళే ప్రోగ్రాం, నిన్ను కూడా తీసుకెళ్ళడానికి వచ్చాను అన్నాడు చంద్రం హేమకు కలిగిన అనుమానాన్ని వెనక్కి నెట్టడానికి ప్రయత్నిస్తూ. అతను తిరిగేది కాకుండా తనను కూడా అలాగా జనంలోకి రమ్మంటున్నాడు. హేమకు కోపం వచ్చింది కానీ అణుచుకుంది. ఇక లాభం లేదు, తను చంద్రం నుంచి చంద్రం మంచి చెడ్డ విషయంలో జోక్యం కలిగించుకోక తప్పదు అనుకుంది. నువ్వు రాసిన బ్యాలే నాకు కావాలి, మా కాలేజీలో ప్రదర్శిస్తాం అంది హేమ మాటల ధోరణి మరోవైపుకు మరల్స్తూ. అయితే ఇవాళ నువ్వు రావన్నమాట అన్నాడు చంద్రం. నన్ను బలవంతం చేయకు చంద్రం, ఈ జనంలో నాకు ఊపిరి సలపదు. ఇవాళ నువ్వెక్కడికి వెళ్ళటానికి వీల్లేదు, మాతో భోజనం చేసి వెళ్ళాలి అంది హేమ. నిజంగా హేమ ఇవాళ చాలా చిత్రంగా ప్రవర్తిస్తోంది. హేమ అంత చనువుగా ఉంటే తను ఆ అవకాశాన్ని ఎలా జారవిడుచుకోవటం? కానీ ప్రకాశం, గౌరీ ఇద్దరూ తను రాకపోతే చాలా బాధపడతారు.
ఇక ఏమిటో అంత ఆలోచన, వెళ్ళటానికి వీల్లేదంతే అతి చనువుగా అధికారయుక్తంగా అంది హేమ. చంద్రం లొంగిపోయాడు. నువ్వు ఆజ్ఞాపిస్తే కాదనే శక్తి నాలో లేదు. అలాగే కానీ. కానీలు ఏనాడో పోయాయి, నయా పైసా అను. లే వెళ్దాం, నాన్నొచ్చుంటారు అంటూ హేమ లేచింది. చంద్రం హేమ చేపట్టుకుని లాగి కూర్చోబెట్టాడు. అప్పుడే ఏం తొందర, నీతో కొంచెం మాట్లాడాలి, కూర్చో అన్నాడు. హేమ కొంచెం గాబరా పడింది. ఏం మాట్లాడతావు? ఈరోజు చంద్రం ఇంట్లో బయలుదేరినప్పుడే అసలు హేమ తనను ప్రేమిస్తుందో లేదో తేల్చుకోవాలని నిర్ణయించుకుని బయలుదేరాడు. ఈ ముసుగులో ఆట ఎంతకాలమో తేల్చుకోదలుచుకున్నాడు. అనుకోకుండా హేమ కూడా సుముఖంగానే ఉన్నందుకు సంతోషించాడు చంద్రం. నేను నీతో మాట్లాడగలిగినవి ఏమీ లేవా? ఇటు నా మొహంలోకి చూసి చెప్పు అంటూ చంద్రం ఎదురుగా ఉన్న ఫౌంటైన్ వైపుకు చూస్తున్నట్టు నటిస్తున్న హేమ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు గోముగా. హేమ విముఖతను చూపించలేదు. చంద్రం ఆమెను దగ్గరికి లాక్కుంటూ హేమ అన్నాడు. స్వర్గద్వారంలో అడుగు పెడుతున్న హేమను ఎవరో ఒక్కసారిగా బలంగా కిందకు తోసేశారు. ఎవరది? గౌరీ. గౌరీ రూపం కళ్ళకు గట్టింది. ఈ చంద్రం ఈ బజారు పిల్లను కూడా ఇలాగే చి శరీరం మీద పాకుతున్న విషపురుగును విదిలించినట్టుగా హేమ ఒక్కసారిగా చంద్రం పట్టుకుని విడిపించుకుంది. ఆమె ముఖంలో ఏవగింపు, కళ్ళల్లో ద్వేషం చూసిన చంద్రంకి మతిపోయినట్టుగా అయింది. అకస్మాత్తుగా తనంటే ఆమెకు అంత అసహ్యం కలగడానికి కారణం ఊహించలేకపోయాడు. హేమను ఒక చిత్రమైన వస్తువును చూసినట్టు కొంతసేపు చూశాడు. బహుశా ఆమెకు తనంటే ఇష్టం లేకపోవచ్చు, కేవలం చిన్ననాటి స్నేహితుగానే అభిమానిస్తుందేమో. కానీ అలా కూడా అనిపించదు. చంద్రానికి విసుగు, కోపం కలిగాయి. హేమ ముంజేతిని చాలా గట్టిగా పట్టుకున్నాడు. హేమ లాక్కోవడానికి ప్రయత్నించింది, కానీ చేతిని విడిపించుకోలేకపోయింది. చంద్రం ఆమె చేతిని ఇంకా నొక్కాడు. బాధతో హేమ మొహం కందిపోయింది. చంద్రంలో ఇంత మొరటుతనం, ధైర్యం ఉందని ఊహించని హేమ విస్తుపోయి చంద్రం ముఖంలోకి చూసింది. చంద్రం కళ్ళల్లో ఉద్రేకం, ముఖంలో గాంభీర్యం. హేమ చెప్పు, నేనంటే నీకు ఇష్టం లేదా? అలా అని చెప్పు, మళ్ళీ నీకు అసహ్యం కలిగించే నా మొహాన్ని చూపించను అంటూ హేమ చేతిని విసుగ్గా వదిలేశాడు. నిజంగానే చంద్రానికి కోపం వచ్చింది. చంద్రం నిజంగా అన్నంత పని చేస్తాడేమో. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగం కోసం రేపటి వరకు వెయిట్ చేద్దాం. Thank you.